Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై. ఈ క్యాబేజీ ఫ్రైని చాలా ఈజీగా తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా ఒక క్యాబేజీ, 2 ఆనియన్స్, ఒక నిమ్మకాయ, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, 3 ఎండుమిర్చి, ఇంకా పోపు దినుసులు కావాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాబేజీని కట్ చేసి, ఇంకా ఉల్లిపాయలను కూడా కట్ చేసి, పచ్చిమిర్చిని అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే నేనైతే క్యాబేజీని హాఫ్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నా. ఈ గిన్నెలో ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఈ క్యాబేజీని వేసుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుని, చూడండి ఇలా ఆయిల్ అనేది వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా మనం వాటర్ ఉంటుంది కదా, పిండినా ఎంత పిండినా కానీ. మళ్ళీ కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఇంకా పోపు దినుసులను వేసుకుని ఇలా ఒక సైడు క్యాబేజీ, ఒక సైడు పోపు దినుసులని వేపించుకుంటూ వేపించేసుకోవాలి. ఒకే దాంట్లో రెండు వేగుతాయి అన్నమాట. ఎందుకంటే పోపు దినుసులు అనేవి క్యాబేజీలో వేసేస్తే మళ్ళీ వేగవు కదా, కొంచెము ఇది సెపరేట్గా అది సెపరేట్గా పక్కకు తీయకంట ఇలానే నేను ఒకే దాంట్లో రెండు వేపించేసుకుంటున్నాం. ఒక సైడు క్యాబేజీ కలుపుకుంటున్నాం, ఒక సైడు పోపు దినుసులని ఇంకా పచ్చిమిర్చిని, కరివేపాకుని ఇవన్నిటిని కలిపేసుకుంటున్నాం. చూడండి, ఇలా అయితే కలిపేసుకుంటున్నాం. ఇలా పోపు దినుసులు అనేవి వేగిన తర్వాత మళ్ళీ ఒక నిమిషము పోపు దినుసుల్ని క్యాబేజీని కూడా కలుపుకుని వేపుకుని పక్కకు తీసుకుని పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ మనము క్యాబేజీ ముక్కల్ని హాఫ్ బాయిల్ చేసినాం కదా, ఇలా చేయడం వల్ల ఏంటంటే క్యాబేజీలో స్మెల్ అనేది రాకుండా ఈక్వల్గా బాగుంటుంది. లేదంటే బాయిల్ చేయకుండా కూడా డైరెక్ట్ వండుకోవచ్చు, కొద్దిగా స్మెల్ వస్తుంది. తినని వారికి ఇలా హాఫ్ బాయిల్ చేసి ఇలా ఫ్రై అన్న కర్రీ అన్న చేసుకుంటే స్మెల్ అనేది రాదు. ఇలా అన్నీ ఈక్వల్గా కలుపుకుంటూ ఇప్పుడు నేను పోపు దినుసులు కూడా వేగిపోయినాయి, ఒక సైడ్ క్యాబేజీ వేగిపోయింది. ఇప్పుడు రెండాటిని కలిపి ఒక నిమిషం ఇలా వేపించుకుని చూడండి కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్న అదే కడాయిలోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా ఆనియన్స్ని అయితే వేపించేసుకుంటున్నాం. ఈ ఫ్రై అనేది చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. తినని వారు కూడా చాలా ఇష్టంగా తినే ఈ నిమ్మకాయ క్యాబేజీ ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఆనియన్స్ కూడా ఎగిపోయినాయి కదా. మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజీని మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి ఒక చిటికెడు పసుపు వేసి వేపించుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూను సాల్ట్ని అయితే వేసుకుంటున్నాం. అలానే ఒక నిమిషం వేపించుకున్న తర్వాత మనకి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఒక అర స్పూన్ కారాన్ని అయితే వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అలానే ఈ లోపల నిమ్మకాయని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, అంతా ఈక్వల్గా ఇలా కలిసేటట్టు వేపించుకున్నాం. ఇప్పుడు ఒక స్పూన్ కారాన్ని అయితే వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇలా నిమ్మకాయని ఒక గరిటెలోకి ఇలా పిండుకొని గింజలు అనేది పడకుండా చూసుకుని వేసుకుని కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ ఫ్రై నిమ్మకాయతో రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని నచ్చితే సపోర్ట్ చేయండి.